అయితలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన ఛానల్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే అవుతున్నాయి. మొన్న ఒక వీడియో పెట్టినానండి, నాకు చాలా బాధ అనిపించింది. ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే మేము కూడా ఇరవై సంవత్సరాల నుంచి కుడుతున్నాం, మాకు వచ్చింది ఏదో మేము వాళ్ళకి నేర్పిస్తున్నాం. కానీ మీకు అసలు కుట్టడమే రాదు, మీకు మిషన్ గురించే తెలియదు అన్న కామెంట్ పెట్టడం వల్ల నాకైతే చాలా బాధ అనిపించింది. మా దగ్గర ఇన్ని మిషన్స్ ఉన్నాయి, నేను ఇన్ని మిషన్స్ ను వాళ్ళకు ఎలా చేయాలి, ఎలా కుట్టాలి, వాళ్ళకి అన్ని చెప్పుకుంటూ మరీ నేర్పించుకుంటూ అయితే వస్తున్నాను. నాకు రాకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళే రెండు రోజులు మూడు రోజులు వచ్చి వెళ్ళిపోవాలి, మరి అట్లా ఎందుకు వస్తున్నారు? మనకు మీరు బ్యాడ్ కామెంట్ చేయడం వల్ల నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇలాగా చూడండి, మీరు నేర్చుకునే వాళ్ళైతే మీరు సపోర్ట్ చేయండి కావాలంటే, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఆ కామెంట్ వల్ల వేరే చూసే వాళ్ళకు కూడా ఈమెకు అసలే రాదు కావచ్చు, రాకున్నా వాళ్ళకి క్లాసులు చెప్తుంది, లేకుంటే యూట్యూబ్ లో పెడుతుంది. మనీ కోసం కాదు మా యూట్యూబ్ ఛానల్, మాకు మనీ రావాలని అస్సలు లేదు. నార్మల్ గా వీళ్ళతో పాటు ఇంకో పది మంది నేర్చుకుంటారేమో, వాళ్ళు నేర్చుకునే వాళ్ళ కోసం పెడతాను అంతే తప్ప నేను వేరే దాని గురించి అస్సలు పెట్టను. మీకు అంత ఇష్టం లేకపోతే మీరు వీడియో చూడకండి, చూసే వాళ్ళకి సపోర్ట్ చేయండి. మీరు అసలు కామెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, నేను మొన్న ఒక ఆమె కూడా పెట్టింది, నార్మల్ గా తను అనుకున్నది పెట్టింది. ఆమె అయితే బ్యాడ్ కామెంట్ అనుకోను నేను, ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకు డైరెక్ట్ మనకు ఎలక్ట్రిక్ మిషన్ మీదనే చూపించవచ్చు కదా మేడం అని పెట్టింది. తను ఓకే, తన మనసులో అలా అనుకుందేమో చెప్పింది అనుకుంటున్నాను, ఎందుకంటే చెప్పింది కరెక్టే. కానీ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి బేసిక్స్ అసలు మిషన్ తొక్కడమే తెలియదు వాళ్ళకి, ఇది ఇలా తిప్పితే మిషన్ రన్ అవుతుంది అని కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి మేము డైరెక్ట్ పెడల్ మీద పెట్టి ఎలక్ట్రిక్ మిషన్ స్పీడ్ వెళ్ళిపోతుంటది, ఎలా తొక్కాలి, సూది చేతి మీద పడితే ఇబ్బంది కదా అని చెప్పేసి నేను అలా అయితే పెట్టలేను, చూపియలేను. కాకపోతే ఒక వన్ మంత్ టూ మంత్ అయిన తర్వాత నేను ఈ మిషన్ కు మోటార్ ఉంది, వాళ్ళు ఇప్పుడు కుడుతున్నారు, పీకో మిషన్ కి మోటార్ ఉంది. ఇవి మిషన్లు అయితే నేను కుట్టిస్తున్నాను. ఇలా కుట్టడం వల్ల వాళ్ళకి ఎలక్ట్రిక్ మిషన్ కూడా అలవాటు అయిపోతుంది, వాళ్ళకే అనిపిస్తుంది ఇది కుట్టగలుగుతున్నాం కదా మేము అది కూడా కుడతాము అని. ఇలాంటి కామెంట్ పెడితే మాత్రం నేను చెప్పగలుగుతా, కానీ అస్సలు వేరే కామెంట్లు అయితే పెట్టకండి. నాకు వచ్చింది నేను చెప్తా, నాకు రాంది నేను చెప్పాను, సరే అని మీరు ఇలాగా ఆలోచించకండి.
నేర్పించే వాళ్ళకు కూడా చెప్తున్నాం మళ్ళీ మాకు ఇంతే వచ్చి ఇంతే చెప్తామని కూడా.
ఆ మరి నేర్చకు నేర్చుకునే వాళ్ళు ఇంతే, వాళ్ళకు నేను వచ్చింది నాకు వచ్చింది వాళ్ళకి చెప్తున్నా, నాకు రా నాకు అది రాకపోతే వాళ్ళకి చెప్పేస్తా ముందు, నాకు ఇది రాదమ్మా నేను ట్రై చేస్తా అని చెప్తా. నాకు ఎంతవరకు వస్తే అంతవరకే చెప్తా. నేను ఇప్పుడు ట్రెండింగ్ దాన్ని కాదు, నేను ఫ్యాషన్ డిజైనర్ చేయలేను, నేను ఎక్కువ క్లాసు ఏడనో పోయి నేర్చుకోలేను. నా అంతలో నేను ఏదో చూసిన కాడికి వచ్చిన కాడికి వాళ్ళకి ఇంత చెప్పుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కూడా మొత్తం చూసినందుకు ఇలాగే మీరు మీరేమనుకుంటుండ్రో నాకు ఇలాగే కామెంట్ చేయండి. నేను చేసింది తప్ప మరొప్ప, నేను ఇలాగ బాధపడుతున్నానని నా రెగ్యులర్ వాళ్ళైతే అనుకొని చెప్తారని అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే మరి, బాయ్. మరి వీడియో అయితే చివరి వరకు చూడండి, వేరే వీడియోలకు కూడా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే మరి.